ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన నూట నలభై ఆరో అధ్యాయం రెండో వచనం. నా జీవితకాలమంతయు ప్రభువును కొనియాడుదును. నేను బ్రతికి ఉన్నన్ని నాళ్ళు ఆయన కీర్తనలు పాడుదును. రాజులను నమ్ముకొనకుము, నరమాత్రుడెవడును నిన్ను రక్షింపజాలడు. నరుడు ఊపిరి విడిచి మట్టిలో కలిసిపోవును. ఆ దినమే అతని యత్నములెల్లా వమ్మగును. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడవైన నా తండ్రి దేవా, నా జీవితకాలమంతా నిన్నే స్తుతించెదను. నా ప్రాణం ఉన్నంత వరకు నీ మహిమను పాటించెదను. ప్రభువా, నన్ను రక్షించగలవాడువు నీవే కాబట్టి నేనిప్పుడు నిన్నే నమ్మెదను. నరులను రాజులను ఆశ్రయించకుండా నీ దయమీదే నా ఆశను ఉంచుచున్నాను. ఊపిరి విడిచే మానవుడు మట్టిలో కలిసిపోతాడు, కానీ నీవు ఏ కాలమున విఫలమవు. నీవు నిత్యుడవు. నీ సన్నిధిలో ఉండే ఆనందంతో మమ్మల్ని ఎల్లప్పుడూ నింపమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.